ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు, ఆ ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు. మూడు దినములు జనులు ఉపవసింపగా వారిపైన జాలిపడ్డావు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు, ఐదు వేల మందికి ఆహారమిచ్చావు. ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు, ఆ ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు. ఒకనాడు నేను పాపాత్ముడను, జాలిపడి నన్ను రక్షించావు. ఒకనాడు నేను పాపాత్ముడను, జాలిపడి నన్ను రక్షించావు. ఏమి ఇవ్వగలను నీ రుణము ఎలా తీర్చను, ఏమి ఇవ్వగలను నీ రుణము ఎలా తీర్చను, దినమంతయు నీ నామము కొనియాడెదను, ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు, ఆ ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు. ఇదవురాలి కుమారుడు మరణించగా ఆమె పైన జాలిపడ్డావు. ఇదవురాలి కుమారుడు మరణించగా ఆమె పైన జాలిపడ్డావు. ఆమె కన్నీరు తుడుచావుగా, ఆమె కన్నీరు తుడుచావుగా, కుమారుని ముట్టి బ్రతికించావు. ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు, ఆ ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు, ఆ ఎంతో ప్రేమామయుడవు, ఎంతో కరుణామయుడవు.